టీమ్ క్యాట్మాలో ఉన్న the great leaders and founders అందరి ఒక మాట మీతో షేర్ చేయాలని నేను ఈ వాయిస్ రికార్డ్ పెట్టడం జరుగుతుంది. ఈ వాయిస్ రికార్డ్ లాస్ట్ వరకు విన్నట్లయితే మనం ఉన్న కన్ఫ్యూజ్ నుంచి బయటకు వచ్చి అలాగే ఒక క్లారిటీగా ఉంటామని నా అభిప్రాయం. మన టీమ్ క్యాట్మాలో ఉన్న కొంతమంది లీడర్స్ అలాగే ఆన్పాసివ్ ఫ్యామిలీలో ఉన్న సౌత్ ఇండియా నుంచి అయితేనేమి, నార్త్ ఇండియా నుంచి అయితేనేమి కొంతమంది మెసేజ్ పెట్టడం వల్ల అలాగే కాల్స్ చేశారు. వాళ్ళందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోయాను. ఎందుకంటే మా కజిన్ బ్రదర్ మా నుండి దూరం అవడం వల్ల ఈ త్రీ డేస్ నుంచి నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోయాను. వాళ్ళందరికీ కూడా ఒక వాయిస్ మెసేజ్ పెట్టాలని నేను ఈ మెసేజ్ పెడుతున్నాను. మన సౌత్ ఇండియాలో అలాగే తెలంగాణ, ఆంధ్రలో ఉన్న లీడర్స్ అలాగే నార్త్ ఈస్ట్లో ఉన్న లీడర్స్తో నేను మాట్లాడినప్పుడు నిజంగా చెప్తున్నానండి, వాళ్ళందరూ కూడా సైలెంట్ ఎందుకున్నారా అని నేను అనుకున్నాను కొన్ని రోజుల ముందు. వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఉంది. నేను వాళ్ళందరితో మాట్లాడినప్పుడు ఒక క్లారిటీ ఉంది, వాళ్ళకంటూ ఒక మంత్ ఫిక్స్ అయి ఉంది. నిజంగా చెప్తున్నాండి, వీళ్ళు పెట్టిన మెసేజ్ ఏంటంటే, నాకు పెట్టిన మెసేజ్లో చాలామంది sir winning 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 what is this, రెండోది twenty fourth twenty fifth June something జరగవచ్చా, మూడోది జూన్ మంత్లో మనకి ఏదైనా ఏదైనా రావచ్చా అని వాళ్ళు మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, విన్నింగ్ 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 అనే మాటలో ఇంకా వాళ్ళు ఏది కూడా యాడ్ చేయలేదు. అది కేస్ విషయమా, అలాగే పేమెంట్ విషయమా, లేదంటే లాంచింగ్ విషయమా, సంథింగ్ ఏదైనా అని ఎక్కడ కూడా వాళ్ళు యాడ్ చేయలేదు. కానీ మన కొంతమంది లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా దానికి ఎన్నెన్నో యాడ్ చేసుకొని పాపం చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళని కూడా వీళ్ళు వాళ్ళు వాళ్ళతో ఆటలు ఆడుకుంటున్నారండి. ఎందుకంటే విన్నింగ్ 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 అనే మాటకి లీడర్స్ చెప్పేది అర్థం ఏంటంటే, ఇది మన ఆన్పాసివ్ బ్యాకప్స్లో జరుగుతున్న కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు విజయం సాధించడం వల్ల వాళ్ళు ఎక్సైటింగ్ అయ్యి విన్నింగ్ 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 అని పెట్టారు తప్ప ఏదో మీకు పేమెంట్ ఇచ్చేస్తున్నాను, లేదంటే లాంచింగ్ అయిపోతుంది, లేదంటే సంథింగ్ జరిగిపోతుందని ఏమీ కాదండి. నా మాటలు చాలామందికి నొప్పించవచ్చు, బాధ పెట్టవచ్చు, కానీ మనం వాస్తవంలో బ్రతకాలి. కన్ఫ్యూజన్లో బ్రతకొద్దు, అవాస్తవంలో ఉండొద్దు. వాస్తవంగా రియాలిటీలో ఉన్నట్లయితే మనం బాగుంటుంది. రెండు రోజులు లేట్ అయినా పర్లేదు, కానీ ఒక ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి మనం. అలాగే ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ అలాగే జూన్ మంత్లో మనకేదైనా సంథింగ్ జరుగుతుందా అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఏదైనా పాపప్ అయితే రావచ్చేమో కానీ ఇంకా సంథింగ్ పే అవుట్స్ కానీ లాంచింగ్ కానీ ఏమీ ఉండదని క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే లీడర్స్ టైం ఉంది, ఇంకా టైం పడుతుంది. వాళ్ళందరూ కూడా ఒక నెల ఫిక్స్ అయి ఉన్నారు. నేను చెప్తున్నా కదా, వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట. అవును నిజమే, ఒకప్పుడు యాష్ గారు చెప్పారు కదా, వాళ్ళు చెప్పింది కూడా టాలీ అయ్యి కూడా ఓకే. అందుకనే ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. చాలామంది చెప్తున్నా కదా లీడర్స్ మీరు వాయిస్ రికార్డ్ పెడుతున్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి మంచిదే, కానీ వీళ్ళు పెట్టారు పోస్టు సంథింగ్ అయిపోతుంది. జూలీ మేడం చెప్తున్నారు, క్రిస్ జాన్సన్ చెప్తున్నారు, మార్టీ గారు చెప్తున్నారు, ఫలానా దిల్లన్ గారు చెప్తున్నారు, ఫలానా జస్వంత్ సింగ్ గారు చెప్తున్నారు. వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ పేర్లు మెన్షన్ చేసుకొని మనం రకరకాలుగా వాళ్ళు చెప్పేదానికన్నా కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. దయచేసి తెలంగాణ ఆంధ్రాలో ఉన్న లీడర్స్ అందరికీ అలాగే ఫౌండర్స్ అందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఒక క్లారిటీ ఉంది, ఇంకా టైం పడుతుంది. జూన్ మంత్లో అయితే సంథింగ్ ఏమి ఉండదండి, నేను క్లియర్గా చెప్తున్నా. ఎప్పుడు వస్తుంది అనేది మీకు యాష్ గారు చెప్తారు. ఈ మంత్ అయితే ఏమి ఉండదు. మీరు అలా చెప్తున్నారంటే అంతే. ఎందుకంటే నేను మాట్లాడిన లీడర్స్ అందరూ కూడా ఒక క్లారిటీ ఉంది కనుక నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా పెద్ద పెద్ద లీడర్సే, వాళ్ళు కూడా ఎల్సీన్ మెంబర్సే కనుక మేము చెప్పింది మీకు ఒక ఇదిగా ఉండొచ్చు, కానీ రియాలిటీ అది. రియల్గా చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఫ్రీగా ఉండండి, టెన్షన్ తీసుకోవద్దు. ఈ గ్రూపుల్లో చెత్త మెసేజ్ తీసేయండి. మీకు జూన్లో సంథింగ్ జరిగిపోతుంది, పేఅవుట్స్ వచ్చేస్తున్నాయి అని నేను మార్నింగ్ ఒక వాయిస్ మెసేజ్ విన్నానండి. మన తెలుగు ఆయన హిందీ ఆయనకి ఒక మెసేజ్, వాయిస్ మెసేజ్ అంటే రికార్డింగ్ అవుతుందన్నమాట వాళ్ళిద్దరి మెసేజ్. సార్ మనకి ట్వంటీ సిక్స్త్ ట్వంటీ ఫిఫ్త్ లోపు మనకి ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ మన అకౌంట్లో వస్తాయని చెప్తుండు. అది కూడా బ్యాంక్ చెప్పేస్తున్నాడు, ఎస్బీఐకి రాదు, పలానా దానికి రాదు, హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంకు, ఇంకా రకరకాల బ్యాంక్ వస్తాయంట, కానీ ఎస్బీఐకి రాదంట, ఈ చిన్న చిన్న బ్యాంకులు అంట. మరి ఆయనకి ఎవరు చెప్పారో తెలియదు. అది కూడా ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ అకౌంట్లో వేస్తాను. నేను చెప్తున్నాను, దయచేసి అంటే ఎవరిని కూడా నేను విమర్శించాలని కాదు, కానీ పెట్టే మెసేజు ఒక ఫ్యాక్ట్ పెట్టండి. తిట్టుకున్న పర్వాలేదు, ఇప్పుడు నన్ను చాలామంది తిట్టొచ్చు, నో ప్రాబ్లం, కానీ ఇది ఫ్యాక్ట్, నిజం. ఎందుకంటే నేను మాట్లాడిన లీడర్స్ అలాంటి వాళ్ళు, వాళ్ళకి తెలుసు కనుకే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళకు ఒక మంత్ ఫిక్స్ అయి ఉంది, అది నేను చెప్పలేను. కనుక టైం పడుతుంది, దయచేసి వెయిట్ చేయండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, ట్వంటీ ఫిఫ్త్ ఏం జరిగిపోతుంది, ట్వంటీ ఫోర్త్ ఏం జరిగిపోతుంది, ఏదైనా పాపప్ రావచ్చు, లేదంటే యాష్ గారు వెబినార్ జరగవచ్చు ఏమో కానీ మీరు అనుకున్నట్టుగా పేఅవుట్స్ కానీ లాంచింగ్ కానీ టైం పడుతుందండి. లాంచింగ్కి చాలా ప్రాసెస్ ఉంటుందండి, మీ అందరికి తెలుసు. లాంచింగ్ అంటే అంత త్వరగా అయ్యేది, అంత ఆషామాషిగా అయ్యేది కాదు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారంగా చేయాలంటే టైం పడుతుంది. ఆయనైతే ఇందాక చెప్పాను కదా, వాయిస్ మెసేజ్ పెట్టిన అతను వెంటనే ఇలాగా న్యూ వాయిస్ వచ్చిన వెంటనే మనకి ఓవెరిఫై వచ్చేస్తుంది. అందులో మనం అకౌంట్ డీటెయిల్ ఫిల్ చేస్తే చాలు, మన అకౌంట్కి యాడ్ అయిపోతాయి. ఇంకా ఎలా చెప్పారంటే అంటే తెలిసినట్టు చెప్పారన్నమాట. ఎవరికి ఏం తెలియదండి, దయచేసి ఓకే వెయిట్ చేయండి. మనందరం కూడా బిలినియర్సే. సింగిల్ ఫౌండర్ అయినా సరే నేను చాలాసార్లు చెప్పాను, సింగిల్ ఫౌండర్ అయినా సరే వాళ్ళు బిలినియర్స్. ఎందుకంటే వాళ్ళ కింద అప్డేట్స్ వస్తారు, మీరున్న ఏరియాలో మీకు యాడ్ అవుతారు చాలామంది, ఆటోమేటిక్గా యాడ్ అవుతారు, వాళ్ళు జాయిన్ అవుతారు. దాన్ని బట్టి మీరు ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా బిలినియర్సే. ఇది హోప్ పెట్టుకోండి, కానీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒక క్లారిటీగా ఉందాం, ఒక క్లారిటీగా బ్రతుకుదాం. ఈ చిన్న చిన్న లీడర్స్ చెప్పే మాటలు మీరు మాటలు బట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ జూన్ మంత్లో అయితే ఏ సంథింగ్ ఉండదండి. అయితే వెబినార్ ఉంటుంది, లేదంటే ఏదైనా పాపప్ రావచ్చు. మిగిలిన మనకు కావాల్సినవి మనకి ఇవ్వాల్సినవి కూడా టైం పడుతుంది. వెయిట్ చేయండి బ్రదర్స్. ముఖ్యంగా ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న పాపం కొంతమంది పాపం తెలిసి తెలియని వాళ్ళని మనం కన్ఫ్యూజ్ చేస్తున్నాం. వాళ్ళు జాబ్ కూడా సరిగా చేసుకుని ఇవ్వట్లేదు. జాబ్ చేసుకుంటున్నామని వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నాం, వాళ్ళు పాపం సరిగ్గా జాబ్ కూడా చేసుకోవట్లేదు. ఎప్పుడు మానేద్దామా, ఎప్పుడు వచ్చేస్తుందా, ఎప్పుడు మానేద్దామా అని డైనమాలో పడున్నారు అందరూ కూడా. మీరు కొద్ది వెయిట్ చేయండి. మీరున్న జాబ్ మీరు చేసుకోండి, మీరున్న పనులు మీరు చేసుకోండి, మీరున్న ఏదైతే వర్క్స్ ఉన్నాయో వారు వర్క్స్ చేసుకోండి. కొంతమంది ట్రేడింగ్ చేసుకుంటున్నారు, కొంతమంది రకరకాలుగా జాబ్ చేసుకుంటున్నారు, కొంతమంది షేర్ మార్కెట్ చేసుకుంటున్నారు. చేసుకోండి, వెయిట్ చేయండి. మన మనకి మంచి రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. వెయిట్ చేయండి. Thank you, thank you so much.